అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు నల్లపిల్లి ఎదురైతే అశుభమని పెద్దలు చెప్తుంటారు. అందుకే ఎవరైనా బయలుదేరే ముందు పిల్లి ఎదురు పడితే కాసేపు కూర్చొని మళ్ళీ లేచి బయలుదేరతారు. ఇది కేవలం భారతీయ సాంప్రదాయాలకే ప్రత్యేకమైన అంశం కాదు. పాశ్చాత్య దేశాల్లో కూడా నల్లపిల్లి గురించి ఇలాంటి నమ్మకాలు చాలానే ఉన్నాయి. విదేశాల్లో ఈ నల్ల పిల్లులను విచ్లతో పోలుస్తారు. ఇక భారతీయ సంస్కృతిలో ఈ నల్లపిల్లి చెడుకు సంకేతంగా చెప్పబడుతుంది. అయితే దీనికి ఒక ప్రత్యేక కారణం కూడా ఉంది. పురాతన కాలంలోని విశ్వాసాల ప్రకారం పిల్లులు ఇంటికి ప్రతికూల శక్తిని తీసుకొస్తాయని, ఇంట్లో పెంచుకోవడం మంచిది కాదని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా పిల్లి ఎడమ నుంచి కుడివైపునకు కదిలితే అశుభమని అంటూ ఉంటారు. ఇక కుడి నుంచి ఎడమ వైపునకు కదిలితే శుభమని చెప్తారు. ఇలా ఎన్నో భ్రమలు ప్రజల్లో ఉన్నాయి. కానీ అసలు విషయం ఏంటంటే రాత్రివేళ పిల్లులు వేటాడుతూ ఉంటాయి. చీకట్లో వాటి కళ్ళు చూడటానికి భయంకరంగా ఉంటాయి. ఇక గుర్రాలు, ఎద్దులపై ప్రయాణం చేసేవారు రాత్రిపూట పిల్లి కళ్ళను చూసి భయపడేవారట. ఆ సమయంలోనే ప్రజలు తమ జంతువులు భయపడకుండా ఉండేందుకు కాసేపు అక్కడే ఆగిపోయేవారు. ఇదే క్రమంగా మూఢ విశ్వాసంగా మారింది. అయితే మరికొందరేమో పిల్లిని రాహువుగా చెప్తుంటారు. పిల్లి ఎదురొస్తే రాహువు ప్రభావం ఉండబోదని, దీనివల్ల ఏదో అశుభం జరుగుతుందని అనుకుని వెళ్లే పనులను వాయిదా వేసుకుంటారు. ఇలా పిల్లి ఎదురు రావడంపై అనేక కారణాలే ఉన్నాయి. ఇక దీన్ని కొందరు నమ్మితే మరికొందరేమో విస్మరిస్తారు.